నిర్మాణవేత్త శ్రీ దేవానంద్ నాగెళ్ళ గారికి చలనకాంక్ష కవితా సంపుటి అంకితం.
పుస్తకమే
అరేబియా సముద్రుడు.
అది కనబడి.
ఊరు పేరు గుర్తొస్తే ఒక కవి పేరు మదిలో మెదలాలి. కవి పేరు యాదికొస్తే ఊరు పేరు మతికి రావాలి. ఊరు లేనిదే కవి లేడు. ఆ కవి లేనిదే ఊరుకు పేరే లేదు. కవి పుట్టకపోతే ఆ ఊరు గోస చెప్ప నలవి కాదు. అందుకే ఏ ఊరైనా సరే ఒక కవిని కనాలి. ఆ ఊరంతా కలిసి కవిని బతికించుకోవాలి.
బాగుంది బాగుంది.
అనువంత మనిషి మహానగరమంత విస్తరించి మహోన్నతంగా కనిపించాలి. అందరూ మనుషులుగానే కనిపిస్తారు. హృదయమున్న మనిషి మాత్రమే సమున్నతంగా దర్శనమిస్తాడు. బొంబాయి పేరు విన్నప్పుడు కొందరికి ఎలిఫెంటా గుహలు, మహాలక్ష్మి ఆలయం, హాజీ అలీ దర్గా గుర్తుకొస్తాయి. మరికొందరికి cine actors, cricket stars, Mukesh Ambani, politicians గుర్తుకొస్తారు. నాకు మాత్రం అరేబియా సముద్రం గుర్తుకొస్తుంది. ఆ సముద్రం లాంటి దేవానంద్ నాగెళ్ళ గుర్తుకొస్తాడు. ఎక్కడి సిరిసిల్ల జిల్లాలోని ముస్తాబాద్ పక్కన కొండాపూర్, ఎక్కడి ముంబై మహానగరం, ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం. బతుకు తెరువు కోసం కట్టుబట్టలతో వెళ్ళిన ఈ బగర్ టికెట్ బాలుడు దినసరి కూలీగా కడుపు నింపుకున్న రోజులు చాలానే ఉన్నాయి. ఊరుగాని ఊరిలో ఎలా ఊపిరి పీల్చుకున్నాడో, భాష గాని భాషలో దుఃఖాన్ని ఎలా దిగమింగుకున్నాడో. దేవానంద్ భాష పేరు కరుణ. అది విశ్వజనీనమైన భాష. అతని దృష్టి మానవత. అది లోక నయన భాష. అందుకే ఈ దేవానందుడు మనందరి వాడైనాడు. పుట్టిన ఊరికి సేవ చేస్తాడు. ఆపద ఉందంటే ఆదుకుంటాడు. తనను నమ్ముకున్నోళ్లకు అండగా ఉంటాడు. ఉన్నోళ్లను లేనోళ్లను, కొండాపూర్ పల్లెను, ముంబై నగరాన్ని ఒకే రకంగా చూస్తాడు. ప్రతి నిత్యం కంకర సిమెంటు మధ్య నివసిస్తూ బహుళ అంతస్తులను నిర్మిస్తాడు. ఆట విడుపుగా కవిత్వాన్ని పలవరిస్తాడు. మీరు ఎప్పుడైనా ముంబై వెళితే దేవానంద్ అన్నను కలవండి. ముంబైని నల్ల కుక్క పిల్లను చేసి మన వెనకే పరుగులు తీయిస్తాడు.
సూపర్, బాగుంది.
ఈ కొండాపూర్ పిల్లగాడు కొండంత ఆనందాన్ని నింపి మనల్ని తడికళ్లతో సాగనంపుతాడు. మౌనశ్రీ మల్లిక్, సినీ టీవీ గీత రచయిత.
నల్ల కుక్క పిల్ల.